హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఫ్లవర్ని చూద్దాము. ఇది చూడండి ఎంత బాగుందో కదా, అసలు చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇదే అండి రాఖీ ఫ్లవర్. దీన్ని మనం రాఖీ ఫ్లవర్ అని పిలుచుకుంటాము. యాక్చువల్గా దీని నేమ్ ఏంటంటే passion flower, wild passion flower. ఇవి చాలా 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 మంచి మెడిసినల్ వాల్యూ ఉండే చెట్టు కూడా ఈ ప్లాంట్. ఇది రైనీ సీజన్లో చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయి. వీటి చూస్తుంటేనే మనకి ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఈ పువ్వును బంగారు, ఈ చెట్టును బంగారు తీగ, గాజు తీగ అని కూడా అంటారు. ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క నేమ్తో పిలుస్తారనమాట. ఇది రైనీ సీజన్లో బాగా ఎక్కువ పూలు వస్తాయి. వీటి కాయలు కూడా చాలా బాగుంటాయి. దీంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఈ ఆకులతోనే మనకు చాలా బెనిఫిట్లు ఉన్నాయి. దూర్ మన చర్మ వ్యాధులు ఏమన్నా ఉన్నా కానీ, ఆస్తమా కానీ ఏమన్నా ఉన్నా కానీ త్వరగా రిలీఫ్ ఇస్తుంది ఈ ప్లాంట్. ఆకుల్ని మనం పాము కాటుకు కూడా యూజ్ చేస్తాము. ఈ ఆకుల్ని పేస్ట్ చేసేసి ఆ రసమును పిండితే పాము విషం కూడా మనకు రిలీఫ్ ఇస్తుంది అనమాట. అప్పుడప్పుడు గుండె జబ్బులకు, జ్వరము, దురదలు, చెవు నొప్పికి ఈ ఆకుల రసాన్ని యూజ్ చేస్తారట. వీటి పండ్లు చాలా కొద్దిగా పుల్లగా, తీయగా, చింతపండు లెక్క ఉంటుంది. చాలా బాగుంటాయి. బట్ చాలా మంచిదన్నమాట. ఇది రాఖీ లెక్క బాగుంది కదా, పెద్ద రాఖీ లెక్క ఉంది. ఈ ఫ్లవర్, ఈ చెట్టు వర్షాకాలంలో బాగా పూస్తాయన్నమాట. చూస్తుంటే మొత్తం ఆ ఫ్లవర్ని చూస్తుంటేనే ఎంత బాగా ఆహ్లాదకరంగా ఉందో కదా. చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ ఫ్లవర్ ఎక్కడైనా దొరికితే మాత్రం మీరు కూడా తప్పకుండా తీసుకెళ్ళేసి యూజ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే రైనీ సీజన్లోనే అండి ఈ ఈ ఫ్లవర్ బాగా ఫ్లవరింగ్ వచ్చేది. అండ్ అందుకని మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఈ ఫ్లవర్ని, ఈ ఆకుల్ని మీరు మీ పెరట్లో నాటుకోండి. మీకు కనుక ఈ ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.